ఉపాధి హామీ పథకం కింద పని ప్రదేశాల్లో గాయపడిన, మరణించిన ఉపాధి శ్రామికునికి వైద్య సౌకర్యాల నిమిత్తం ఎప్పుడు రెండు వేల ఆరు సంవత్సరంలో ఆమోదించిన ఎక్స్ గ్రేషియా పరిహారాలను సవరించాం. అందులో భాగంగా మీరు చేసే పని ప్రదేశంలో ప్రమాదవశాత్తు మరణిస్తే పూర్తిగా కనుక ఏదన్నా శరీరాన్ని పనిచేయని పరిస్థితుల్లో ఉంటే దాని వరకు చెల్లించి యాభై వేల రూపాయలని రెండు లక్షల రూపాయలకి దాన్ని పెంచాం. ఉపాధి శ్రామికుల సంక్షేమం మాకు చాలా చాలా ప్రాధాన్యం. అంటే మొన్న మొగల్తూరులో నా దృష్టికి కృష్ణతేజ గారు పట్టుకొచ్చినప్పుడు వారెవరికి మన ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన లేదు, కొంచెం ఇబ్బంది ఉంది, చనిపోతే డబ్బులు ఎలా ఇవ్వాలో తెలియట్లేదంటే ఆ రోజు మేము ఒక నిర్ణయం తీసుకున్నాం. ఒకే ఒక రోజులో కోటి మంది ఉపాధి శ్రామికులకి ప్రధానమంత్రి సురక్షా బీమా యోజన మరియు ప్రధానమంత్రి జీవన్ జ్యోతి బీమా యోజన కింద నమోదు చేసుకున్నట్టు తెలుసుకున్నాం. తద్వారా ఆ కుటుంబానికి రెండు లక్షల రూపాయలు భరోసా లభిస్తుంది. ప్రభుత్వం మంచి ప్రభుత్వం ఇది.
ఇది మంచి ప్రభుత్వం, ఇది మంచి ప్రభుత్వం.